దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్రవారము, తేదీ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష త్రయోదశి. త్రయోదశి ఈ రోజంతా ఉంటుంది. నక్షత్రం మకా నక్షత్రము రేపు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. తదుపరి పుబ్బా నక్షత్రము. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జము ఈ రోజు రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు మరియు పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము ధృతి యోగము ఈరోజు ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు పిఎం వరకు. తదుపరి శూల యోగము. కరణం బాలవకరణం ఈరోజు నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం వరకు. తదుపరి కౌలవకరణము. నక్షత్రం పాదాల వారీగా ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట ఇరవై నిమిషాల ఏఎం వరకు. ఆ మకా ఒకటో పాదం ఈరోజు ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలు ఏఎం వరకు. మకా రెండో పాదం ఈరోజు రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. మకా మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మీనరాశి అశుభ సమయములు గుళిక కాలము ఏడు గంటల నలభై నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల ఏఎం వరకు. యమగండ కాలము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల నాలుగు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము భూమి శుభము, హోమాహుతి శని. మరి శివవాసం అనేటువంటిది వృషభారుడము, అంటే కోరికలు నెరవేరుట అనేటువంటిది జరుగుతుంది. ప్రయాణాలకు దిశ శూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ రేపు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మకా మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు వృషభం, మిథున, కర్కాటక, కన్యాతుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనుసు, మీనరాశుల వారికి గాతవారము కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించడం మంచిది కాదు. బలం కలిగిన రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్యతుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం ఉంది.
ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక ధనుసు మీనరాశి వారి గాతవారం కనుక నూతన వస్త్రములు నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతన వాహనములు మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈరోజు మన వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ అయింది. కారణం ఏంటంటే, ఏదైతే మనము ఆఫీసు మంకమ్మ తోటలో ఆఫీసు నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది కనుక ఈ నూతనంగా ఏర్పాటు చేసిన ఆఫీసులోనే వీడియోలు కానీ నివాసం కూడా అంతా కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇక్కడ నుంచి రాజీవ్ పార్కు ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు రామ్నగర్ రోడ్ అంటారు దీన్ని. కనుక సప్తగిరి కాల టెలిఫోన్ క్వార్టర్స్ రోడ్డులో మన ఆఫీసు, ఇక్కడ నివాసం కూడా ఇక్కడే ఉంటున్నాము. తప్పకుండా అందరూ తమ తమ ప్రశ్నలను తెలుసుకోవడానికి రావాల్సిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.